There is a very special announcement. ఫ్యామిలీలో హర్ష ఫస్ట్ పర్సన్ చదువుకున్నది. సో ఇంకా ఆల్మోస్ట్ ఒక 10 మెంబర్స్ రెస్పాన్సిబిలిటీ ఉంది. తన వరకు ఎప్పుడూ సెల్ఫ్లెస్ గా మేము హెల్ప్ చేయాలని అనుకున్నాం. మీరే ఫస్ట్ కపుల్ ఇట్లా ఫన్నీ వీడియో స్టార్ట్ చేయడం, మిమ్మల్ని చూసి మేము స్టార్ట్ చేసాం. 2 bedroom more than 11 crores ఉంది ఇక్కడ. భూమి మనకు దక్కదు. ఇక్కడ 200 years back, 100 years back old houses చూపిస్తూ Harsha being an Indian mindset అసలు షాకింగ్ అనిపించింది. అది చాలా పెద్ద ట్రబుల్ మాకు హౌస్ కొందాము అనే ప్రాసెస్ లో. ఇది పెద్ద ట్రబుల్, పెద్ద అడ్డుకట్ట అనమాట.
చలియా ఓ సఖియా.
సో మీకు అందరికి తెలిసిందే, మేము ఇల్లు కొందామని చూస్తున్నాం అనమాట London లో. సో ఇన్ని రోజులు మనము హౌసెస్ వ్యూయింగ్స్కి వెళ్ళే వీడియోస్, ఇల్లులు ఎలా ఉన్నాయి చూడడము అండ్ ఏ ఏరియాస్ లో తీసుకుంటున్నామని చూపించడము అదంతా జరిగింది. కాకపోతే ఈ రోజు కొంచెం డీటెయిల్డ్ గా UK లో హౌస్ తీసుకోవడానికి ఏ ఏ స్టెప్స్ ఫాలో అవుతాము అనే ప్రాసెస్ గురించి చెప్తాను. And also there is very special announcement at the end. Harsha నాకు ఒక పెద్ద నోట్స్ ప్రిపేర్ చేసి ఇచ్చాడు. నేను ప్రాసెస్ లో ఇన్వాల్వ్ అయినంత వరకు నాకు తెలిసిన కొన్ని పాయింట్స్ కూడా నేను కొన్ని రాశాను. హౌస్ కొందాము అని డిసైడ్ అయింది ఎందుకంటే UK లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్ఫ్లేషన్ ఈ ఇయర్ స్టార్టింగ్ లో చాలా పెరిగింది అనమాట. గ్రాసరీస్ రేట్స్, ఇంటి రెంట్లు, బిల్స్ అన్ని చాలా పెరిగినాయి అనమాట. మేము London లో మీకు housetour చేసి చూపించాను.
House rent 1.8 lakhs just because central London లో ఉందని ఈ 2 రూమ్స్ కే.
ఇన్ఫ్లేషన్ వల్ల చాలా రేట్స్ ఎక్కువ పెరిగిపోయాయి అనమాట. సో అప్పుడు డిసైడ్ అయ్యాం మేము ఈ 2 లక్షలు ఏదో వేరే వాళ్ళ ఇంటికి కట్టే బదులు మనమే హౌస్ తీసుకొని ఎవ్రీ మంత్ ఈఎంఐ లాగా పే చేస్తే మనకు హౌస్ ఉంటుంది కదా. జస్ట్ ఇన్ కేస్ మనం ఇండియాకి వెళ్ళాలన్నప్పుడు ఐదర్ సెల్ చేసి వెళ్ళొచ్చు, లేకపోతే మనం ఒకవేళ తర్వాత ఆఫీస్ పర్పస్ మీద వేరే ఏరియాకి షిఫ్ట్ అవ్వాలి అనుకుంటే ఈ కొన్న హౌస్ రెంట్కి ఇవ్వచ్చు. అండ్ యా, ఇన్ఫ్లేషన్ అనేది one of the reasons. But ఎప్పటి నుంచో ఇల్లు అయితే తీసుకోవాలి ఖచ్చితంగా అని ఉండేదన్నమాట. కాకపోతే ఇక్కడ డిపాజిట్ అవన్నీ అఫోర్డ్ చేయగలుగుతామా లేదా, ఎందుకంటే మ్యారేజ్ అయిపోయిన తర్వాతకి మా మ్యారేజ్ అప్పులని మేమే కట్టుకోవడము, సో మా మీద చాలా ఫినాన్షియల్ రెస్పాన్సిబిలిటీస్ ఉండే అనమాట. హర్ష వాళ్ళ ఫ్యామిలీస్ని చూసుకోవడము, వాళ్ళ ఫ్యామిలీలో హర్ష ఫస్ట్ పర్సన్ చదువుకున్నది. సో తను వాళ్ళ ఇంకా ఆల్మోస్ట్ ఒక 10 మెంబర్స్ రెస్పాన్సిబిలిటీ ఉంది. తను ఇల్లులు కట్టేస్తున్నాడు అక్కడ. తనకు అయినంతలో ఇప్పటివరకు వాళ్ళు ఎలాంటి లగ్జరీస్ పొందలేదు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఓన్ హౌసెస్ కట్టించడము తనకు అయినంత వరకు, నా లగ్జరియస్ కాని కాదు, తనకు అయినంత వరకు కనీసం వాళ్ళు ఉండడానికి ఒక ఇల్లు కట్టేయడం అట్లా చేస్తున్నాడు అనమాట. నేను నా పెళ్లి అప్పులు కట్టుకొని మా తమ్ముడు యూకేకి రావడము, వాడి రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం, ఇట్లా కొన్ని ఫినాన్షియల్గా మేము ఎప్పుడు రెస్పాన్సిబిలిటీస్తో స్టక్ అయి ఉన్నాం అనమాట. ఇల్లు తీసుకుందాము, ఖచ్చితంగా తీసుకుంటాము ఇల్లు అయితే, ఎందుకంటే ఇప్పుడు ఈ బ్యాంక్ లోన్స్ ఈఎంఐ స్టార్ట్ అయినాక ఇల్లు తీసుకోవడం చాలా ఈజీ అయిపోయింది. కాకపోతే ఆ డిపాజిట్ ఉంటుంది కదా, ఫస్ట్ డిపాజిట్ పే చేసేది, అది కూడా మా దగ్గర రెడీగా లేదనమాట. సో అది రెడీ ఉన్నప్పుడు తీసుకుందాంలే అన్నట్టు ఉండే అనమాట. అంత ఎర్లీగా స్టార్ట్ చేస్తామని అయితే అనుకోలేదు. కాకపోతే ఇన్ఫ్లేషన్ వల్ల నెలకి 2 లక్షలు కట్టడం ఏంటి, ఆ 2 లక్షలు ఏదో మన ఓన్ హౌస్ కట్టుకుంటే మన ఇంటికి కట్టుకున్నట్టు ఉంటుంది కదా అని చెప్పే థాట్ మైండ్లోకి రాగానే housesearch start చేసినాం అనమాట.
బట్ housesearch, అసలు ఇల్లు కొనడం అనేది చాలా పెద్ద ప్రాసెస్. జనరల్గా మనం అంటూ ఉంటారు కదా, ఇల్లు కట్టి చూడు లేకపోతే పెళ్లి చేసి చూడు అనేది. అట్లాంటి ఒక పెద్ద ప్రాసెస్ని ఎట్లా స్టార్ట్ చేయాలి, ఎక్కడ నుండి స్టార్ట్ చేయాలి, అసలు we are clueless. మేము చదువుకోవడానికి వచ్చి UK first చదువుకోవడానికి వచ్చినప్పుడు కూడా మేము వచ్చినప్పుడు అసలు తెలుగు వాళ్ళు ఎవ్వరు లేరనమాట. అన్ని మాకు మేమే సెల్ఫ్గా తెలుసుకోవడము, జాబ్స్ గురించి కానీ అన్ని మేమే సెల్ఫ్గా తెలుసుకొని మా క్యాపబిలిటీస్ వరకు చాలా వరకు స్టూడెంట్స్కి హెల్ప్ చేస్తూ వచ్చామన్నమాట, మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూ. సో అట్లా నేను మాకు తెలిసినంత వరకు ఎప్పుడూ సెల్ఫ్లెస్గా మేము హెల్ప్ చేయాలని అనుకున్నాం మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ తోటి. ఎందుకంటే మాకు తెలుసు ఒక గైడెన్స్ లేకపోతే మనకి చాలా ట్రబుల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మీరు నోటీస్ చేస్తే కూడా మేము షార్ట్స్ స్టార్ట్ చేసినప్పుడు కపుల్ వీడియోస్లో తెలుగులో అసలు చాలా తక్కువ మంది, నాకు తెలిసి నాకు చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్తారు, మీరే ఫస్ట్ కపుల్ ఇట్లా ఫన్నీ వీడియో స్టార్ట్ చేయడం, మిమ్మల్ని చూసి మేము స్టార్ట్ చేసామని చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పారు నాకు. సో అదే మనం కంటిన్యూ చేసి ఉంటుంటే ఇప్పటికీ మనకి చాలా మంది సబ్స్క్రైబర్స్ పెరిగి ఉండేవాళ్ళు, మన గ్రోత్ చాలా బాగుండేది. కాకపోతే మాకు బ్యాక్ టు బ్యాక్ ఏదో ఒక రెస్పాన్సిబిలిటీ రావడం వల్ల పర్సనల్ లైఫ్లో చాలా మేము హ్యాండిల్ చేయాల్సిన థింగ్స్ చాలా ఉండేవి అనమాట. సో దానివల్ల యూట్యూబ్లో వీడియోస్ డీలే అవ్వడము అట్లా అట్లా అయిపోతూ వచ్చింది. బట్ ఇప్పుడు ఫైనల్లీ ఆ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ దాటి పర్సనల్గా మాకంటూ ఒక గిఫ్ట్, మేమిద్దరం ఒకరికొకరికి ఇచ్చుకోవాలి అనుకున్న గిఫ్ట్ ఇల్లు. సో ఆ హౌస్ మీద వర్క్ చేస్తున్నాం ఇప్పుడు. సో ఆ ప్రాసెస్ మేము తెలుసుకున్న డీటెయిల్స్ ఎవరికైనా హెల్ప్ అయితే మంచిదే కదా అని చెప్పేసి చిన్న వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ స్టెప్ మేము ఫాలో అయింది ఎట్లా housesearch స్టార్ట్ చేయాలి. సో మాకు అసలు తెలీదు housesearch ఎట్లా స్టార్ట్ చేసామో. మనకు ఇల్లు అమ్మబడును అని బోర్డులు అయితే ఇక్కడ పెట్టి ఉండవు. సో అసలు ఎట్లా స్టార్ట్ చేయాలి అని చెప్పేసి మేము అడిగిన వాళ్ళ దగ్గర తెలుసుకుంటే ఫస్ట్ ఏదైనా ఒక ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏదైనా హౌస్ సెల్ చేస్తున్నారా అని చెప్పేసి అని అడగండి. వాళ్ళు చూపిస్తారు. తర్వాత వాళ్ళు మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ వేస్తారు, మీకు ఆ క్వశ్చన్స్ బట్టి మీకు ఐడియా వస్తుంది, మీకు ఏ ఆన్సర్ చెప్పాలి అని చెప్పేసి అన్నారనమాట. ఫస్ట్ మేము కరెంట్గా ఉంటుంది లండన్లో కాబట్టి లండన్లోనే హౌస్ తీసుకోవాలి అనే థాట్ ఉండే. ఎందుకంటే మా మెయిన్ జాబ్స్ లండన్లోనే ఉన్నాయి. మేము ఎంత లేదన్నా ఇంకో 2-3 ఇయర్స్ ఖచ్చితంగా అవే కంపెనీస్కి చేస్తాము, because మేము స్పాన్సర్షిప్ తీసుకుంది ఆ కంపెనీస్లోనే కాబట్టి వేరే కంపెనీస్లో చేయకూడదు. సో లండన్లోనే చేస్తాము, మాకు ఆఫీస్కి దగ్గర ఉంటే బెటర్ కదా అని చెప్పేసి లండన్లోనే తీసుకుందామనే థాటే ఉండే అనమాట. సో ఆ ప్రాసెస్ మీద ఫస్ట్ మాకు దగ్గరలో ఉన్న ఏజెన్సీ దగ్గరికి వెళ్ళినాం. వెళ్ళి మేము హౌస్ తీసుకోవాలి అనుకుంటున్నాము అని అంటే, okay which area you are looking for అని అడిగారు అనమాట. సెంట్రల్ లండన్ అని చెప్పినాం. ఓకే how many bedrooms అన్నారు. మినిమం 2 బెడ్రూమ్స్ అయితే చాలు, బేసిక్గా ఎంత ఉంటుందో అది తెలుసుకుందాం అని చెప్పి how much is 2 bedroom అన్నారు. 2 bedroom more than 11 crores ఉంది ఇక్కడ సెంట్రల్ లండన్లో. పోనీ 1 బెడ్రూమ్ ఎంత అని అడిగినా, 1 బెడ్రూమ్ ఎంత అంటే 9 crores నుండి స్టార్ట్ అవుతుంది అన్నారు అనమాట. So central London is very expensive, అసలు మనం అఫోర్డ్ కూడా చేయలేమన్నమాట. కంప్లీట్గా అది బిజినెస్ మ్యాగ్నెట్స్కి చాలా ఇంకా ఫిల్తీ రిచ్ ఉన్న వాళ్ళకి మాత్రమే సెట్ అవుతుంది ఇల్లు తీసుకోవడము. సో సెంట్రల్ లండన్లో అవ్వదు అని అర్థమైంది.
వాళ్ళు సజెస్ట్ చేసింది ఏంటంటే, ఏజెన్సీ వాళ్ళు ఫస్ట్ మీరు ఒక మార్గేజ్ అడ్వైజర్ కాల్ చేసి అగ్రిమెంట్ ఇన్ ప్రిన్సిపల్ అని ఒక డాక్యుమెంట్ ఇస్తారనమాట. దాని బేస్ మీద మీరు housesearch స్టార్ట్ చేయండి అని చెప్పారనమాట. సో అప్పుడు తెలిసింది మాకు అగ్రిమెంట్ ఇన్ ప్రిన్సిపల్ అంటే ఏంటంటే, మా శాలరీస్ బేస్ మీద మేము మాకు ఇంకా ఏమైనా లోన్స్ ఉన్నాయా, లేకపోతే మాకు ఇంకేమైనా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయా ఫినాన్షియల్గా, ఆ బేస్ మీద మేము మంత్లీ ఎంత కట్టగలుగుతాము, మా దగ్గర డిపాజిట్ ఎంత పే చేయగలుగుతాము, దాని బేస్ మీద మేము ఇంతవరకు ఇల్లు కొనొచ్చు అని చెప్పేసి వాళ్ళు మార్గేజ్ అడ్వైజర్స్ మనకు ఒక లెటర్ ఇస్తారనమాట. మార్గేజ్ అడ్వైజర్స్ అంటే బ్యాంక్కి మనకి మధ్యలో ఉండే ఏజెంట్స్ అనమాట. సో వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి మీరు ఇంత లిమిట్ వరకు హౌస్ తీసుకోవచ్చు అని చెప్పేసి చెప్తారనమాట. మన దగ్గర ఉన్న డిపాజిట్, పే స్లిప్స్, మన శాలరీ, ఇన్కమ్ అదంతా బేస్ చేసుకొని. ఆ విషయం తెలిసాక మేము నెక్స్ట్ మార్గేజ్ అడ్వైజర్స్ కాల్ చేసినాం అనమాట. మార్గేజ్ అడ్వైజర్స్ ఐదర్ ఏజెన్సీస్ కి టై అయి ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు, లేకపోతే మనకి గూగుల్లో కూడా దొరుకుతారు, లేకపోతే ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఇల్లు కొంటే వాళ్ళ మార్గేజ్ అడ్వైజ్ తీసుకోవచ్చు. ఎవరైనా ఒకటే, మనకి ఫస్ట్ అగ్రిమెంట్ ఇన్ ప్రిన్సిపల్ తీసుకోవడానికి అది ఫ్రీయే. అండ్ మనం మార్గేజ్ అడ్వైజర్స్ కి ఏం పే చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళకి బ్యాంక్ నుండి కమిషన్ వస్తుంది. సో ఎవరైనా ర్యాండమ్ గా మార్గేజ్ అడ్వైజర్ కాల్ చేసి మనం ఏ లెవెల్ ఆఫ్ హౌస్ కొనొచ్చు అనే ఒక థ్రెషోల్డ్ వాళ్ళు మనకి ఇస్తారనమాట. సో ఇప్పుడు ఒక ఐడియా వచ్చింది, మా దగ్గర కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్స్ ఉన్నాయి. మళ్ళీ ఏజెన్సీస్ దగ్గరికి వెళ్ళి మేము హౌస్ తీసుకోవాలనుకుంటున్నాము, మా బడ్జెట్ 3 crores, మా ఇద్దరి యాన్యువల్ ఇన్కమ్ ఇంత, and we want 2 bedroom house. London లో 2 bedroom house 3 crores కంటే ఫ్లాటే వస్తుంది, హౌసెస్ రావన్నమాట. సో ఖచ్చితంగా ఫ్లాటే చెప్పాలి. సో ఫ్లాట్ తీసుకోవాలనుకుంటున్నాము, ఏమన్నా ఇంకేమైనా రిక్వైర్మెంట్స్ ఉన్నాయని అడుగుతారు అనమాట. లైక్ గార్డెన్ కావాలా, లేకపోతే ఏరియా క్వైట్ ఉండాలా, మన రిక్వైర్మెంట్స్ బట్టి వాళ్ళు హౌసెస్ చూపించడానికి రెడీ అవుతారు. సో హౌసెస్ చూపించడానికి వ్యూయింగ్స్ బుక్ చేసుకోవాలన్నమాట. మేము చూస్తుంటే ఐడియా వస్తుందని చెప్పేసి కొన్ని వ్యూయింగ్స్ అయితే బుక్ చేసినాం. ఫస్ట్ అదే చూపించా. మేము ఫస్ట్ క్రాయిడన్ అని ఒక ఏరియాకి వెళ్ళినాము. అక్కడ ఒక 3 crores తో ఫ్లాట్స్ చూసాము. అవి ఘోరంగా ఉండే, మీకు వీడియోస్ చూస్తే తెలుస్తుంది. సో ఆ ఫ్లాట్స్ చూసి ఏంటి దీనికి 3 crores, మళ్ళీ దానికి రెనోవేషన్ రీమోడలింగ్ చేయించాలి, దానికి 50 lakhs ఖర్చు అవుతుంది. ఇంకా గ్రౌండ్ రెంట్ అని, ఫ్లాట్స్కి ఇక్కడ గ్రౌండ్ రెంట్ అని చాలా ఉంటాయి అనమాట. సో అవన్నీ కడుతూ మంత్లీ ఈఎంఐ కట్టడం చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది అని చెప్పేసి సో లండన్ అవుట్స్కర్ట్స్ కూడా మన బడ్జెట్కి రావట్లేదు అని ఫిక్స్ అయినాం అనమాట. తర్వాత ఇంకొకటి ఏంటంటే లండన్లో ఫ్లాట్స్కి లీజ్ హోల్డ్ ఉంటుంది. లీజ్ హోల్డ్ అంటే ఏంటంటే ఫ్లాట్కి 100 years lease రాసిస్తారు. అంటే మనం 100 years మన పేరు మీద ఉంటుంది, మనం ఆ భూమి మనకు దక్కదు. 100 years తర్వాత మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఆ హౌస్ చెందదు. ఎవరైతే ల్యాండ్ లార్డ్ ఉంటారో, ఆ భూమి ఓనర్ ఉంటాడో వాళ్ళకే వెళ్ళిపోయింది అనమాట. సో మనం 100 years ఆ 3 crores కట్టి అది రెంట్ తీసుకుంటున్నట్టు. Harsha being an Indian mind set అసలు యాక్సెప్ట్ చేయలేకపోయిండు.
అసలు ఈ భూమి మనకు రాదు, ఈ నెక్స్ట్ మనం 100 years బతకము, కాకపోతే నెక్స్ట్ జనరేషన్స్కి కూడా ల్యాండ్ రాదు అండ్ చాలా పే చేయాల్సి వస్తుంది, గ్రౌండ్ రెంట్ అని, ఫ్లాట్స్కి బిల్స్ ఎక్కువ వస్తున్నాయి. ఇవంతా కట్టి ఒక ఇరుకు ఇంట్లో ఉండాలి అండ్ that అది మళ్ళీ రీమోడలింగ్ చేయాలి అండ్ మంత్లీ ఈఎంఐస్ ఎక్కువ అవుతున్నాయి. మళ్ళీ సెంట్రల్ లండన్కి దూరం, మళ్ళీ మేము ఆఫీస్కి ట్రావెల్ చేయాలంటే గంట ట్రావెల్ చేయాలి. సో ఇవన్నీ కన్సిడర్ చేసుకొని 3 crores పెట్టి మంత్లీ ఈఎంఐ అంత కష్టపడి కట్టి ఫస్ట్ హౌస్ అంత ట్రబుల్గా అంత కష్టపడి అడ్జస్ట్ అయి తీసుకోవడం ఎందుకు అని చెప్పేసి we started moving out of London. So London బయట హౌసెస్ సెర్చ్ చేయడం స్టార్ట్ చేసినాం అనమాట టౌన్స్లలో. సో అట్లా చూస్తూ చూస్తూ ఉండే మాకు అండ్ తర్వాత మాకు తెలిసిన విషయం ఏంటంటే క్రాయిడన్లో మేము ఏదైతే ఫస్ట్ వ్యూయింగ్ బుక్ చేసుకున్నామో మాకు ఏరియా బాగా నచ్చింది. కానీ తర్వాత తెలిసిన విషయం ఏంటంటే మా కొలీగ్స్ని అడిగితే ఆఫీస్లో అది క్రైమ్ రేట్ ఎక్కువ ఉందని తెలిసిందనమాట కొన్ని ఏరియాస్లో. సో అట్లా మనకి తెలియని ఏరియాస్కి పోయి క్రైమ్ రేట్ ఎక్కువ ఉండి భయపడుతూ ఉండడం it's not fair. ఒక టైప్ ఆఫ్ షాకింగ్ అనిపించింది. అదే తెలియని ఏరియాకి పోయి క్రైమ్ రేట్ ఎక్కువ ఉందని తెలిసి హౌస్ తీసుకున్నాక 3 కోట్లు ఇన్వెస్ట్ చేసి హౌస్ తీసుకున్నాక మళ్ళా క్రైమ్ రేట్ ఎక్కువ ఉందని చెప్పేసి అక్కడ బతకలేకుండా ఉండలేకుండా ఉండకూడదు కదా అని చెప్పేసి మాకు తెలిసిన ఏరియాకి వెళ్దామని చెప్పేసి లెస్టర్కి వచ్చినాం అనమాట. లెస్టర్ అనేది by train rates కొంచెం ఎక్కువ ఉన్నా కానీ బై ట్రైన్ లండన్కి 1 hour 1 hour 15 minutesలో వెళ్ళిపోవచ్చు. ఆఫీస్ మాకు మోస్ట్లీ వర్క్ ఫ్రమ్ హోమే ఉంటుంది. ఎప్పుడైనా కానీ మంత్లీ వన్స్ అట్లా వెళ్ళాలి అనుకున్నప్పుడు బై ట్రైన్ వెళ్ళొచ్చు అని చెప్పేసి మేము లెస్టర్ డిసైడ్ అయినాం అనమాట. లెస్టర్కి ఎందుకంటే మేము చదువుకున్న ఏరియా, మేము ఇక్కడే వర్క్ చేసాము 2.5 years, మాకు తెలుసు ఫుల్గా తెలుసు ఏ ఏరియాలో ఎక్కడ ఎట్లా ఉంటుంది. అండ్ తర్వాత మా కజిన్స్ రావడము, తెలిసిన వాళ్ళు రావడము, తెలుగు వాళ్ళు చాలా మంది వచ్చారనమాట స్టూడెంట్స్. అండ్ ఇక్కడ 2 యూనివర్సిటీస్ ఉన్నాయి, De Montfort University and University of Leicester అని. సో స్టూడెంట్స్ ఫ్లో ఎవ్రీ ఇంటేక్కి ఇయర్లీ 2 ఇంటేక్స్ ఉన్నాయనుకోండి, ఎప్పుడు స్టూడెంట్స్ ఫ్లోనే ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఎప్పుడు క్రౌడింగ్ ఉంటుంది. అండ్ మనము హౌస్ రెంట్కి ఇవ్వాలి అన్నా సెల్ చేయాలి అన్నా కానీ ఇక్కడ బాగానే పోతుంది అనమాట. లండన్ అంత రేట్ రాకపోయినా బట్ ఇక్కడ బాగానే పోతుంది. అండ్ మాకు తెలుసు ఇక్కడ క్రైమ్ రేట్ ఎట్లుంది, ఇక్కడ ఎంత సేఫ్టీ అనేది. మాకు ఏదైనా హెల్ప్ కావాలన్నా కానీ నలుగురు అందుబాటులో ఉంటారు. ఎక్కడికో వెళ్ళి మళ్ళీ ఇద్దరమే ఉండడం ఎందుకని చెప్పేసి లెస్టర్ అని డిసైడ్ అయినాం. లెస్టర్కి వచ్చినాక హౌసెస్ వ్యూయింగ్స్ బుక్ చేసినాం. అది మన సెకండ్ వీడియోలో చూపించా. అది ఇక్కడ 200 years back, 100 years back old houses చూపిస్తూ ఉన్నారనమాట. లండన్ లో మనకి ఫ్లాట్స్ కూడా రాలేదు కదా, ఆ 3 crores కి ఫ్లాట్ కూడా ఘోరంగా ఉన్నాయి అసలు. అట్లాంటివి కూడా రానప్పుడు ఇక్కడ హౌసెస్ వస్తున్నాయి with garden, back yard and 3 bedrooms వస్తున్నాయి అని హ్యాపీగా అయితే హౌసెస్ చూస్తున్నాం. చూస్తున్నప్పుడు మాకు ఒక న్యూ బిల్ట్ ప్రాపర్టీస్ కనిపించినాయి అనమాట ఓడ్బేలోనే. సో అక్కడ న్యూ బిల్ట్ చూడగానే బాగా నచ్చింది. అది ఒక కమ్యూనిటీ లాగా మంచిగా జనాలు ఊరికూరికే తిరుగుతూ ఉన్నారు ఇటు అటు. కొత్త ప్రాపర్టీస్ కదా మంచిగా ఉన్నాయి అనమాట. మనం మళ్ళీ రీమోడలింగ్ చేయాల్సిన అవసరం లేదు, కంప్లీట్ బ్రాండ్ న్యూ హౌస్, అన్ని ఫిట్టింగ్ చేసి ఉంటాయి అనమాట. కిచెన్ అన్ని మంచిగా ఉంటాయి. అది కూడా చూపించాం మీకు షో హోమ్. అది మీకు చాలా మందికి నచ్చింది, అది తీసుకోండి తీసుకోండి అంటారు. కానీ షో హోమ్ అమ్మరు అనమాట ఇక్కడ. షో హోమ్ అంటే ఏంటంటే బిల్డర్స్ ఉంటారు కదా, వాళ్ళని డెవలపర్స్ అని కూడా అంటారు అనమాట ఇక్కడ. ఆ డెవలపర్స్ ఒక ఏరియాని తీసుకొని ఇల్లులు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడానికి ముందు ఒక 2-3 రిఫరెన్స్ హౌసెస్ కడతారనమాట. కట్టి వాటిని ఫుల్లీ ఇంటీరియర్ అంతా చేసి క్లయింట్స్ వచ్చినప్పుడు వాళ్ళకి ఆ హౌసెస్ చూపిస్తారనమాట. 4 బెడ్రూమ్ హౌస్ తీసుకుంటే ఇట్లా ఉంటుంది, 2 బెడ్రూమ్ హౌస్ తీసుకుంటే ఇట్లా ఉంటుంది, మీరు ఇంటీరియర్ ఇట్లా చేసుకోవచ్చు అని చెప్పి ఒక రిఫరెన్స్ కోసం అని మనకు ఆ హౌసెస్ చూపిస్తారనమాట. నేను నా లాస్ట్ వీడియోలో చూపించిన. సో మీరు ఆ షో హోమ్స్ చూసి మంచిగా టెంప్ట్ అవుతాం, ఇట్లా ఉంటుందా, బాగుంటుంది బాగుంటుంది అని చెప్పి. సో మనకు కాకపోతే మన హౌస్ కొన్నప్పుడు ఎంటీ వాల్స్ తోనే వస్తుంది అనమాట, అంత ఇంటీరియర్ చేసి ఉండదు, లోపల ఫర్నిచర్ ఏమి ఉండదు. సో అట్లా కానీ బట్ మాకు బ్రాండ్ న్యూ మొత్తం వాల్స్, ఫ్లోరింగ్, కిచెన్ లో కబోర్డ్స్ కానీ బ్యాక్ యార్డ్ అంతా మంచి బ్రాండ్ న్యూ వస్తుంది. మాకు రీమోడలింగ్ చేయాల్సిన అవసరం ఉండట్లేదు. అండ్ న్యూ బిల్డ్స్కి ఏంటంటే మనకు ప్రాసెస్ కొంచెం తక్కువ ఉంటుంది. మోస్ట్లీ వాళ్ళే కేర్ తీసుకుంటారు అనమాట. బిల్డర్స్ చాలా చాలా వరకు ప్రాసెస్ అంతా వాళ్ళు కేర్ తీసుకుంటారు. సో ఆ న్యూ బిల్డ్కి వెళ్ళేసరికి మాకు మంచిగా అనిపించింది, అక్కడ తీసుకుందామని చెప్పేసి మేము ఆల్మోస్ట్ ఆఫర్ పెట్టినాము. ఆఫర్ అంటే ఇంకా మేము ఇది తీసుకుంటాము అని చెప్పేసి వాళ్ళకి చెప్పినాం అనమాట. సో వాళ్ళు ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నారు, ఎంత డిపాజిట్ కడతారు, ఇక్కడ డీప్ అయిపోయింది ప్రాసెస్. మనం అసలు ఎలిజిబులా కాదా, మనకు బ్యాంక్ లోన్ ఇస్తుందా లేదా అనేవన్నీ ఇక్కడ ఇంకా డీప్ చేస్తూ ఉంటారు అనమాట ప్రాసెస్. సో వాళ్ళ న్యూ బిల్డర్స్కి ఏంటంటే వాళ్ళకి మార్గేజ్ అడ్వైజర్స్ ఉంటారు, లాయర్స్ ఉంటారు, వాళ్ళతో పనిచేసే వాళ్ళు. సో మనం లాయర్స్ని మార్గేజ్ అడ్వైజర్స్ కూడా ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకొకటి మెయిన్గా మేము ఇక్కడ పిఆర్ హోల్డర్స్ కాదు, మేము ఇక్కడ సిటిజన్స్ కాదు, ఇమిగ్రెంట్స్ కదా. మనము వీసా మీద ఉన్నాము. వీసా మీద ఉన్నప్పుడు కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అన్ని బ్యాంక్స్ మనకు లోన్ ఇవ్వరు. మనల్ని ట్రస్ట్ చేయాలి అంటే మనకు క్రెడిట్ చెక్ అని ఒక ఇక్కడ క్రెడిట్ స్కోర్ అని ఉంటుంది అనమాట. మనం చేసే యాక్టివిటీస్ అన్నిటికీ ఇక్కడ మన క్రెడిట్ స్కోర్ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. సో ఆ క్రెడిట్ స్కోర్ బాగుందా, అంతకుముందు ఏమైనా ఈఎంఐస్ మిస్ చేసామా, మన బ్యాంక్ హిస్టరీ అవన్నీ చూస్తారనమాట. చూసి మనకు ఈ ఎలిజిబిలిటీ ఉన్నప్పుడే మనకి బ్యాంక్ లోన్ ఇవ్వడానికి రెడీ అవుద్ది. జనరల్ గా 3.5 crores such big amount కదా. సో వాళ్ళు అంత అమౌంట్ ఇస్తున్నప్పుడు వాళ్ళు చాలా చెక్స్ చేస్తారనమాట బ్యాంక్ వాళ్ళు. సో ఆ చెక్స్ అన్ని చేయడం జరుగుతుంది అనమాట. ఇమిగ్రెంట్స్ అయినందువల్ల మాకు 5% డిపాజిట్ యాక్సెప్ట్ చేయట్లేదు, 10% డిపాజిట్ కావాలి. ఇప్పుడు మళ్ళీ పెద్ద ప్రాబ్లం. 15 lakhs కడదాం అనుకున్న వాళ్ళకి 30 lakhs కట్టమని అడిగారు. సో ఇమాజిన్ మళ్ళీ 15 lakhs ఎక్కడి నుంచి వస్తాయి? చాలా చాలా పెద్ద ఇది, చాలా పెద్ద ట్రబుల్ మాకు హౌస్ కొందాము అనే ప్రాసెస్లో ఇది పెద్ద ట్రబుల్, పెద్ద అడ్డుకట్ట అనమాట. సరే అని చెప్పి ఆఫర్ అయితే పెట్టినాం. పెట్టి చేద్దాము చూద్దాము అని చెప్పేసి ఎక్కడైనా అప్పు తీసుకుందాము, ఇక్కడ రెంట్ కట్టి దానికి కట్టడం ఇంట్రెస్ట్ అంతా అదే అవుతుంది, సో చూద్దాము ఫస్ట్ అయితే ఆఫర్ పెడదాము అని చెప్పి పెట్టినాం అనమాట. లండన్లో ఉండే రెంట్ హౌస్ మాకు కాంట్రాక్ట్ అయిపోతుంది ఇంకో 2 monthsలో. సో ఆ కాంట్రాక్ట్ అయిపోతే మళ్ళీ మేము ఇంకో రెంట్ హౌస్కి మూవ్ అవ్వాలి. ఇంకో రెంట్ హౌస్కి మూవ్ అయితే అక్కడ మినిమం కొత్త కాంట్రాక్ట్ కాబట్టి మినిమం 1 year agreement రాయమంటారు. So 1 year agreement రాస్తే మళ్ళీ 1 year మేము ఇల్లు కొనలేము, ఆ రెంట్ హౌస్లోనే ఉండాలి. సో ఇవన్నీ కన్సిడర్ చేసి సరే 30 lakhs ఎట్లా అయితే అట్లా అయింది అని చెప్పేసి ఆఫర్ పెట్టినాం అనమాట. మాకు 1 monthలో మేము డిపాజిట్ కట్టాలి, కడితే అప్రూవ్ అప్పుడే మనకి ప్రాసెస్ ముందుకెళ్తుంది. బట్ మేము కట్టలేకపోయినాం. సో అప్పుడు ఆఫర్ రిజెక్ట్ అయిపోయింది, తర్వాత ఆఫర్ విత్ డ్రా అయిపోయింది. సరేలే అని చెప్పేసి ఆ 2 మంత్స్ ఏదైతే ఉందో ఆ 2 మంత్స్ గ్యాప్ తీసుకొని మళ్ళీ ఆఫర్ పెట్టినాం అనమాట. మనీ అడ్జస్ట్ అవుతాయి, బ్యాంకు గోల్డ్ అమ్మేసి అట్లా ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి మళ్ళీ కొంచెం మనీ ఇంకో 5 లక్షలు అడ్జస్ట్ అయినాక పెట్టినాం అనమాట. మొత్తానికి 30 ల్యాక్స్ అయితే అరేంజ్ చేసినాము. కానీ ఆ 30 ల్యాక్స్ అనేవి ఇండియా అకౌంట్లో అరేంజ్ చేసినాం. ఇండియా అకౌంట్ నుండి ఇప్పుడు నా అకౌంట్కి రావాలి, యూకే అకౌంట్కి. మేము ఆల్రెడీ ప్లాన్ చేసుకొని ఇల్లు కొనలేదు కాబట్టి ఇది పెద్ద డ్రాబ్యాక్ అయింది మాకు. ఎవరైనా ఇల్లు కొందామని ముందే డిసైడ్ అవుతే 6 మంత్స్ నుండే మీ అకౌంట్లో ఒక స్టాండర్డ్ అమౌంట్ ఉంచుకోండి, deposit amount 15 lakhs, 30 lakhs. And మీరు ఎంత డిపాజిట్ ఎక్కువ కడితే అంత ఇంట్రెస్ట్ రేట్ తక్కువ పడిద్ది. సో మీరు ఇల్లు కొందామన్నప్పుడు ఖచ్చితంగా ప్లాన్ చేసుకొని మీ హిస్టరీ క్లియర్గా ఉండేలా చూసుకోండి, మీ ట్రాన్సాక్షన్స్ క్లియర్గా ఉండేలా చూసుకోండి. సో ఇండియా అకౌంట్లో మనీ అరేంజ్ చేసినప్పుడు అవి మళ్ళీ యూకే అకౌంట్కి రావాలి అంటే ఖచ్చితంగా మన పేరెంట్స్ are siblings వాళ్ళ అకౌంట్స్ నుండే రావాలి అనమాట. అండ్ వాళ్ళ అకౌంట్స్ నుండి వస్తున్నప్పుడు రీజన్ ఏం చెప్పాలంటే గిఫ్ట్ లాగా చెప్పాలన్నమాట. అట్లా కాకుండా వేరే అకౌంట్ నుండి వస్తున్నా కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చారనుకోండి ఒక 2 lakhs ఒక 1 year back, వాళ్ళు ఇప్పుడు మీ అకౌంట్కి 2 lakhs వేస్తే it's okay, ఎందుకంటే మీరు ఇచ్చిన డబ్బులు వాళ్ళు మీకు వేస్తున్నారు కాబట్టి it's okay. Out and in రెండు చూపిస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారు. అట్లా కాకుండా ఓన్లీ ఆ పర్సన్ మీకు ఓన్లీ డబ్బులు వేయడం చూపిస్తే అది యాక్సెప్ట్ చేయరు. మళ్ళీ ఒకవేళ గిఫ్ట్ కింద ఇచ్చారంటే కూడా కన్సిడర్ చేయరు. మీ డబ్బులే అయి ఉండాలన్నమాట. మీరు కట్టే డిపాజిట్ మీ డబ్బులే అయి ఉండాలి, లేకపోతే మీ immediate family parents or siblings వాళ్ళ గిఫ్ట్ లాగా ఇచ్చినట్టు ఉండాలన్నమాట. ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ గిఫ్ట్ లాగా ఇచ్చినట్టు ఉండకూడదు. సో ఇవన్నీ ట్రాన్సాక్షన్స్ మాకు డిపాజిట్ రెడీగా లేదు కాబట్టి మా ఇన్ అండ్ అవుట్ ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ చెక్ చేశారనమాట. 6 మంత్స్ వెనక్కి వెళ్ళి అన్ని చెక్ చేశారు. మనీ తీసుకొచ్చాక మేము లాయర్ ఎవరైతే ఉన్నారో బిల్డర్ తరపున ఉన్న లాయర్ అనమాట, లాయర్స్ అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేసినాం. అట్లా అయిపోయిన తర్వాతకి and we sign the documents. So finally ఇల్లు ఓనర్స్ అయిపోయినాం అనమాట. అండ్ అయిపోయింది కదా అని చెప్పేసి ట్రాన్సాక్షన్స్ కానీ అకౌంట్స్ కానీ మళ్ళీ ఏదన్నా చిన్నగా తేడా వచ్చినా, మన ఈఎంఐలు మిస్ చేసిన కొత్త ఈఎంఐస్. అండ్ ఇంకొకటి మెయిన్ పాయింట్, మనం ఈ బ్యాంక్ లోన్ అప్రూవ్ అయ్యి మన ఫస్ట్ ఈఎంఐ కట్ అయ్యేంత వరకు ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నప్పుడు మనము కొత్త ఈఎంఐస్ ఏం తీసుకోకూడదు. కొత్త ఫోన్ తీసుకొని ఈఎంఐలు కట్టడము అట్లాంటివి కానీ ఏవి తీసుకోవద్దు అనమాట. తీసుకున్నప్పుడు అది ట్రబుల్ అయింది మళ్ళీ, ఎందుకంటే మనం మార్గేజ్ అడ్వైజర్కి ముందే డీటెయిల్స్ అన్ని ఇస్తాము, మేము ఇక్కడిక్కడ ఈఎంఐస్ కడుతున్నాము అని చెప్పేసి. ఆ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాతకి బ్యాంక్ అప్రూవ్ చేసిన ఆ గ్యాప్లో బ్యాంక్ అప్రూవ్ చేసి మన ఫస్ట్ ఈఎంఐ కట్టే అంత గ్యాప్లో కొత్త ఈఎంఐస్ తీసుకోకుండా ఉండడానికి ట్రై చేయండి. కార్ తీసుకోవడం కానీ ఫోన్ ఈఎంఐస్ తీసుకోకుండా ఉండడానికి ట్రై చేయండి. సో తీసుకున్నారనుకోండి మళ్ళీ మీ లోన్ ఎఫెక్ట్ అవుతుంది. సో మనకి హౌస్ కీస్ వచ్చేంత వరకు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అనమాట. బ్యాంక్ లోన్తో ఒకవేళ ఏదన్నా ప్రాబ్లం అయిందనుకోండి, మనం కట్టిన డిపాజిట్ ఎఫెక్ట్ అవుతుంది కోట్లతోటి. కాబట్టి చిన్న మిస్టేక్ జరిగినా పెద్ద లాస్ మనకే జరుగుద్ది, చిన్న వాళ్ళకే, పెద్ద వాళ్ళకి జరగదు. లైక్ బ్యాంక్స్ కానీ బిల్డర్స్ కానీ వాళ్ళకేం లాస్ జరగదు, మనకే లాస్ జరుగుద్ది. సో చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదన్నా డౌట్ అనిపిస్తే, ఏదన్నా డౌట్ ఇట్లా ఈ ట్రాన్సాక్షన్ చేయొచ్చా, మా బ్యాంకుతో ఈ పని చేయొచ్చా, బ్యాంక్ త్రూ ఈ పేమెంట్ చేయొచ్చా, అలాంటి డౌట్స్ ఏమన్నా మీకు ఉంటే మార్గేజ్ అడ్వైజర్ని కానీ లాయర్ని కానీ కనుక్కోండి. So what's the good news is మేము హౌస్ సైన్ చేసాము మాకు. సో యా, మేము హౌస్ కొనబోతున్నాము, హౌస్ సైన్ చేసాము, ఫైనల్లీ ఒక ఇంటి వాళ్ళం అవుతున్నాము. అండ్ యా, హౌస్ సైన్ చేశాక ఇంకా మనకి హౌస్ ఎక్కడి వరకు వచ్చింది ప్రతి స్టేజ్లో ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటారు అనమాట. అవన్నీ నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. Thank you so much for watching till the end. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అప్పటి వరకు సెలవు. ఇట్లు మీ శ్రావణి. Bye bye.